మార్నింగ్ అక్క.
Good morning.
ఏం చేస్తున్నా?
Happy new year.
Thank you, same to.
ఏమంటున్నా?
చెప్పేసుకోవాలా?
ఏమో వేసుకో. అది మొత్తం వేయకు, మళ్ళీ సంక్రాంతి కావాలి నాన్న.
అవును, సంతరాకి రాకేసే అంట బిక్కు.
కొంచెం దాకేసి దా చూపిస్తా పప్పా. అబ్బా,
ఏ తొక్కే తొక్కే, ఆగు లేవు నువ్వు నువ్వు లేవు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది.
ఇది మా న్యూ ఇయర్ ముగ్గు. కింద పెట్టొచ్చా మమ్మీ? నాకు కింద పప్ప కింద పెట్టొచ్చా?
పిండి పెట్టచ్చు. సైడ్ కొట్టి ఏం కాదు, మంచిగానే పట్టుకున్నా.
అయ్యో, ఇది ఏ కలరు?
పింక్.
కరెక్ట్ నాన్న. ఇది అసలు తెలుసా హోలీది. మమ్మీ పింక్ తెలియదని
అంకాడితే అది ఏమంటారే, అంకాడితే అంటారేమో.
ఏమంటారు? సంక్రాంతిగా, సంక్రాంతి,
సంత్రా గంగుగా సంక్రాంతికి
సంక్రాంతి కాదు, సంక్రాంతి,
సంక్రాంతి కాదు సంక్రాంతి.
సం మరి
సంక్రాంతి రోజు ఇవి తెచ్చింది సంత్రాయి.
సంత్రాయి కాదు, సంక్రాంతి.
ఓకే ఓకే ఓకే, నువ్వు ఫస్ట్ గంతనేనా?
ఏదో ఇది ఒకటి, ఇది హోలీది ముగ్గేం కావు. ముగ్గు అయితే మంచిగా దీనిలా ఉంటుంది.
చీ తక్కువ పోతారు అందరు. బాయ్ బాయ్.
పప్ప పింక్ ఇప్పుడే అయ్యా.
ఎల్లో ఆడ ఎల్లో, ఆడ ఆడ yellow. Two thousand twenty four కింద two thousand twenty four yellow, two thousand twenty four.
ఏ నువ్వు వేసావా?
ఏ మమ్మీ ఏమన్నా నన్ను చెప్పమన్నా మమ్మీ.
మస్తు చెప్తున్నావు బాగుంది. ఇదే
మంచిది.
అసలు ఇది ముగ్గేనా?
ఆ ముగ్గు కాదు హోలీ, ముఖంలో రాసుకుంటారు హోలీ.
ఇది ముగ్గు. అయ్యో, ఇదేమో హోలీ.
అక్క ముగ్గులు వేస్తున్నావా? Two thousand twenty five exam start అవుతున్నాయా మళ్ళా?
ఇది
ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయా?
సిక్స్కి,
సిక్స్కా? ఫోర్కి.
మీకు ఫోర్కి, మాకు సిక్స్.
ఓన్లీ థర్డ్ ఇయర్కే.
కంప్యూటర్ ఎగ్జామ్ లాస్ట్ అనుకుంటా, మాకు తెలియదు.
మా కంప్యూటర్ ఆశ మళ్ళా ఫస్టే కంప్యూటర్.
రేపు కూడా హాలిడేస్ ఎంత బాగుందో.
రేపు కూడా హోలీ అన్నా? సెట్ ఒక్కసారి ఉంటుంది హోలీ.
రెండు రోజులు, రెండు రోజులు
హోలీ హాలిడే.
హాలిడే కాదు ఇది ముగ్గు.
రెండు రోజులే కావాలి తెలుసా?
ఎందుకు? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా వచ్చింది.
నీ వెనక కుక్కుంది,
నా ఇంకా కొండ అది అటే పోతుంది. నన్ను చూసి ఉడుకుతాయి. అక్క పింక్ తాడుతాయి. నేను పోతున్నా వాళ్ళ ఇంటికి.
నీ కుక్క వస్తుంది.
పప్పు ఏమన్నా కాబట్టి. నాకు ఆ ముగ్గుది అది పింక్ కలర్ పక్కన పెట్టు. Okay okay.
Zoom చేయకు,
శుభ్రం ఎందుకు చేస్తా?
జూమ్ చేసామనుకో పాప నన్ను తిడతారు, ఎందుకంటే చేసినావు అని. సెకండ్ టైం
అక్క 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 బయట బయట బ్లూ.
అదే ఇస్తా. డార్క్ వేస్తే మస్తు వస్తుంది.
ఉడుతున్నా బ్లూ.
బ్లూ ఎందుకో పాప దీనికి ఏం కలర్ వేయాలి
మళ్ళా బ్లూ మంచిగా ఉంటాయి. పప్ప నీకు చూస్తుంటే ఇది బొట్టు లేకుంది కదా నీకు.
కదా?
మీకు ఇష్టం వచ్చిన కలర్స్ వేసేయండి. మీకు ఇష్టం వచ్చిన కలర్స్ వేయండి.
పాప మంచి వచ్చిందా?
నాకు ఇష్టం పప్ప, నేను కూడా వేసుకుంటా.
మంచి వచ్చిందా?
మంచిగా వచ్చింది.
పప్ప పప్ప
అయిపోయినాక మస్తు వస్తుంది.
మళ్ళీ అయిపోయినాక చూద్దాం మళ్ళీ.
నేను వేస్తా, నేను వేస్తా.
నువ్వు కూడా ఒకదానికి
వద్దు
ఎందుకురా?
మమ్మీ తిడుతున్నాను.
నిన్ను తిడుతుందా? ఎందుకు తిడుతుంది?
మమ్మీ వేయొద్దన్నది, నన్నే అన్న.
అబ్బా
ఇది చూడు, ఈ పింక్ ఉందా? పింక్ వైట్ పో, బయటికి పోవద్దు.
నిన్నే ఏమన్నారా?
నేను బ్లూ చేస్తా.
బ్లూ దేనికి? పాప దీనికి రెడ్ వేయాలి. ఇష్టమైన కలర్ తెలుసా?
ఏదో ఒకటి వేసినది.
ఇది నేనే ఇస్తా. ఇది నువ్వే పింక్.
మీ కొట్లాట చల్లకుండా మీ కొట్లాట ఫస్ట్ కానీ
నేను బ్లూ చేస్తా.
పింక్
అట్లే అంతే. ఆ పింక్ అటి అక్కకు,
పింక్ మంచి అటు వద్దు, నేను ఇది వేయాలి.
అక్కకు పింక్ అటి
నీకు ఇంత ఉంది పింక్ గీడాక సరిపోతా?
నేను కూడా బ్లూ వేస్తా. బ్లూ బ్లూ
ఏ వేరే దగ్గర వచ్చినది అది ఆడు పట్టుకుందే పట్టుకుంటావు నువ్వు.
ఏమేయాలి?
పర్పులే పర్పుల్
గ్రీన్ అండ్ పర్పుల్ తీసుకుంటా. దీనికి గ్రీన్, దీనికి పర్పుల్
పర్పుల్ పర్పుల్ పప్ప నేను నీ పేరు వస్తుంది. పర్పుల్ పర్పుల్ నీ పేరు వస్తుంది.
పర్పుల్.
సరే మీరు వేయండి. Good morning,
Good morning.
happy new year.
Thank you, same to you. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి good morning and happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున, నా సబ్స్క్రైబర్స్కి, నా ఫ్లా నా ఫాలోవర్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మరో మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈరోజు పొద్దున్నే లేచినాము. ఇక దబదబా డ్యూటీ ఉంది ఈరోజు, పిల్లలకు స్కూల్ లేదు. ఇక నేనైతే తొందరగా పూజ చేసేసుకుని పోదాం అనేసి అనేసి అయితే రెడీ అవుతున్నాము. బాగా పిల్లలు ఇద్దరు ఇక వీళ్ళే ఉంటారు ఈరోజు పొద్దంతా.
నేను అనుకోదా, నేను ఇప్పుడు వచ్చిన డ్యూటీ నుంచి నాకు నిద్ర వస్తుంది ఫుల్.
కానీ ఇంటికానే ఉంటావు కదా.
ఇంటికంటే నేను మళ్ళీ నువ్వు నువ్వు వస్తావు, నేను పోతా.
మళ్ళా సాయంత్రం నేను వస్తా, ఆయన పోతాడు. వీడియోస్ మళ్ళీ మళ్ళీ గ్యాప్ వస్తుంది ఈ వీడియోలకు కొంచెం.
గ్యాప్ వస్తుంది,
నేను మేము వస్తున్నాం, మేము రెడీ అయ్యి మేము వెళ్ళిపోతున్నాము, ఆయన వస్తుండు, అట్లా మాకు వీడియోస్ సెట్ అవుతలేవు. పిల్లలు ఏం చేస్తురు?
ముగ్గేస్తున్నా
ముగ్గేస్తారు.
బయట బయట శాంతి తల్లి ముగ్గు అయితే వేసిన, ఇంకా చిన్నారి కలర్ కలర్ నింపుతా అనేసి ఆమె పోయింది. ఆ ముగ్గు నెటెడి చేస్తుందో ఏం చేస్తుందో.
మమ్మీ, నేను చేసిన ఆడకూడదు.
అయిపోయినాక చూద్దాం.
ఏ ఖరాబ్ చేయకు కన్నయ్య నువ్వు.
ఎల్లో లేదు.
ఇక రాను చూడు మొత్తం ఎట్లా వేసిండో. కుప్ప కుప్ప గుమ్మడిచిన డాడీ. అలకింది అలకింది ఇల్లకింది కాదు అలకింది.
ఇది
అరే అలకింది ఇంకా అది అలా వెళ్తుంది డాడీ. అలకింది అది అది అట్లా జస్ట్ సల్లాలి అంతే.
అందుకే
సల్లి అంటాడు.
గట్ల గట్ల చల్లాలి అంతే. చిన్న నువ్వు కూడా నువ్వు ఇట్లా సల్ల సన్నగా చల్లాలి బేట. గట్లా అంతే.
గట్టిట్లా చేస్తావు అక్క?
ఇది ఉందా? ఇది ఇట్లా పట్టుకోవాలి.
ఎట్లా అంటే ఇట్లా అని ఎలా?
ఇగో ఇట్లా పట్టుకొని ఇగో నేను చూపిస్తా.
ఇట్లా అయ్యో పాపకి ఇట్లా కూడా వేయొచ్చుగా.
ఇగో ఇగో ఇట్లా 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 పట్టుకొని ఇట్లా ఉంది కదా, ఇలా పట్టుకొని ఇంకో ఇట్లా వదిలేయాలి అంతే.
ఇది వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇంకో ఇట్లా ఇట్లా వదిలేయాలి.
గ- ఆ, అక్క ఇట్లనే వేస్తుంది అంతే. ఇగో ఇట్లా వచ్చా.
అది ఇష్టం ఎవరిది.
ఆ, అయిపోయింది ఇప్పుడు. ఏది? ఆ, ఇది.
అది కానీ మంచిగా కేపోవాలి, పని అయిపోతుంది.
నేను తర్వాత ఎల్లో చేస్తా.
సరే వేయండి, మీరు వేయండి.
ఎల్లో వద్దు, నేను వేస్తా ఇక అయిపోయింది.
ఏం కూర వండావు?
టమాటా పచ్చడి చేసిన రాత్రి.
ఏది? ఇది రైస్. ఇగో టమాటా పచ్చడి,
అది నాకు తెలిసి నూనె తక్కువైంది అబ్బా, మళ్ళీ కొంచెం నూనె వేడి చేసి
పోపు పోపు పొట్ల
పోపు పెట్టుకోవాలి. నూనె తక్కువైంది కొంచెం ఫ్రిడ్జ్లోకి అది
చాయ్. ఇది గ్యాస్ అట సిమ్లో అంటే మా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుతానట. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు వస్తుందట
మన ఆగానికి మీడియం ఏం సెట్ అవుతుంది,
తెలుసా? మీడియం పెట్టాలి మరి.
దెబ్బ దెబ్బ కావాలని మనం అనుకుంటాం. ఇగో పూలు తెప్పో జర ఫ్రిడ్జ్లో పూలు పూలు.
ఏమైంది? పోతుంది.
మళ్ళా అంటుంది దీనికి.
నీళ్ళలాగా అడుగున్నానా?
అంటే గిట్ల పెట్టాను కదా.
జగ్గు జగ్గులో నీళ్ళు అలా ఒకటి అడుగు అట్లా. ఏడనే పూలు ఫ్రిడ్జ్లు ఉంటాయి. ఎప్పుడు తెచ్చినావు? కథ లేవు. ఎప్పుడు తెచ్చినావంటే లేవిలా ఏడున్నాయి. ఎన్నో ఎన్నో పెట్టి ఎన్నో దూరడం అంటే ఏడ దొరుకుతాయి? నీళ్ళతో ముగ్గేస్తున్నావా? వేస్తా వేస్తా, నీతో అవుతుంది అది. గట్ ఈ పువ్వులు
అది గులాబీ చెట్టుకు పువ్వు చూసిన
చూసిన ఎందుకు లేవా? సరిపోవా
సరిపోతుంది.
మరి? ఇంకే అదే అది కొద్దిగా ఇచ్చుకున్నాకనే తెంపేయాలి.
ఏ రిక్క పువ్వు మరి అది
రిక్క పువ్వు మరి రిక్క పువ్వు మొత్తం ఇప్పని దిగితే మొత్తం రెక్కలు బయట పడుతున్నాయి.
రిక్క పువ్వు ఎందుకు తెచ్చినావు మళ్ళీ?
ఏం చేసినామంటే ఆడు ఉంది తీసుకొచ్చినాం. నాకేం తెలుసు రిక్క పువ్వులు ముద్ద పువ్వులు.
మంచి మంచి మందారం పూలు ఉంటాయి. నూనె అయిపోయింది అబ్బా అది.
ఇక
బాయ్.
బాయ్.
ముగ్గు కూడా ఎత్తేసింది.
మంచిగా వేసింది. స్కార్ఫుదా? స్కార్ఫుదా? స్కార్ఫ్ వెళ్ళ వెళ్ళ పడే పోనీ. మైసమ్మ ముగ్గేసింది, చిన్నరి కలర్స్ వేసింది, బాగుంది. Happy two thousand twenty five, only happy two thousand twenty five. చిన్నారి ముగ్గులు ఏం రాసిరు? ముగ్గులు ఏం అసలు ఏం అసలు ఏంది ఇవాళ? ఇవాళ ఏం రోజు? మరి న్యూ ఇయర్ రాసిరాడా? ఏడ రాసిరు? ఇంకెప్పుడు రాసావు? Happy two thousand twenty five రాసిరు అంతే. మరి హ్యాపీ న్యూ ఇయర్ ఏది?
కింద అదే ఉంది కదా పింక్ కలర్, అది మొత్తం చెప్పేసి
చెరిపేసినావా?
చెప్పారు వేసిన. మమ్మీ పప్ప నువ్వు ఏమైనా రాసింది రాసింది కదా.
రాసిందా? నాకు నాకు అనిపించలే మరి. ఇందులో ఉన్నాయి, ఇంకో ఈ ఈ డబ్బాలో ఉన్నాయి. N E W Y E A R new year. మింగేసింది మొత్తం, కలర్స్ వేసి మొత్తం.
పప్ప నా తలకి ఏమిది కాలే
అది కాదు, న్యూ ఇయర్ గట్ల వేసిన పెట్ట అది ఆ తెల్లని వేస్తారా గట్లా? చూడు, న్యూ ఇయర్ న్యూ ఇయర్ కనిపిస్తలేదారా?
కనిపిస్తుంది. ఇప్పుడు వేస్తా.
చిన్నకి ప్లేసా
ఏం అవసరం లేదు ఇక. చాలు.
కాదు, ఇలా కింద అయ్యో ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అలా.
ఉమ్, ఏమవుతుంది చాలుపా. చెత్తపడి వచ్చింది, చెత్త తప్ప.
ఇప్పుడైతే ఫైనల్గా ముగ్గు అయిపోయింది. ఇప్పుడు నేను పండుకుంటున్నాను ఎట్లన్నా. మా డాడీ కదా ఎట్లా పనుకుంటున్నా, కొత్తగా పెట్టుకుంటా. ఈ కోతి ఏమో ఫోన్ చూస్తుందో. ఈ కోతి ఏం చూస్తున్నా? ఫోనా? ఏది? స్టేటస్.